అందరికీ నమస్కారం అండి. Online betting gaming apps ఇవి, వీటికి మూలం ఎక్కడ ఉంది అని ఒకసారి ఇన్వెస్టిగేషన్ చేస్తే తెలిసినటువంటి విషయం ఏంటంటే, బిగ్ బాస్ షో, నాగార్జున గారు హోస్ట్ చేస్తున్నటువంటి బిగ్ బాస్ షోకి కంటెస్టెంట్గా వెళ్ళినటువంటి వ్యక్తులు కొద్దో గొప్ప కొంత ఫ్రేమ్ని సంపాదించుకొని, ఆ ఫ్రేమ్ను ఉపయోగించుకొని సోషల్ మీడియాలో ఇటు యూట్యూబ్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ కొన్ని లక్షల మంది ఫాలోవర్స్ని సంపాదించుకొని ఆ ఫాలోవర్స్నే తమ పెట్టుబడిగా చేసుకుంటూ ఈ యొక్క ఆన్లైన్ గేమింగ్ బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేస్తూ కొన్ని వేల మంది చావుకి కారణమవుతున్నటువంటి వ్యక్తులు ఈ యొక్క బిగ్ బాస్ కంటెస్టెంట్స్ అండి. చాలామంది ఇప్పటికి 7 సెషన్స్ అయినట్టున్నాయి. ఈ 7 సెషన్స్లో వెళ్ళేటువంటి ప్రతి వ్యక్తి కూడా ఈ యొక్క ఆన్లైన్ గేమింగ్ బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేస్తున్నారు. దయచేసి వీళ్ళకి ఎవరైతే సబ్స్క్రైబర్స్ ఉంటారో, వీళ్ళని ఎవరైతే ఫాలో అవుతున్నారో వాళ్ళని దయచేసి అన్ఫాలో కొట్టండి, ఏం ప్రాబ్లం లేదు. ఇలాంటి సంఘ విద్రోహ శక్తులే వీళ్ళన్నీ కూడా. ఇలాంటి ఆన్లైన్ గేమింగ్ బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేసి చాలామంది పిల్లల జీవితాలతో ఆడుకున్నటువంటి ఇలాంటి వ్యక్తులు మనకు అవసరం లేదు. ఏంటి వాళ్ళు సాధించినటువంటి ఘనత, వాళ్ళు చేసే కార్యక్రమాలు ఏంటి, ప్రజలకు ఉపయోగపడతాయా చెప్పండి? 1% కూడా ఉపయోగం లేనటువంటి వ్యక్తులు, సమాజానికి ఉపయోగపడిన వ్యక్తులను దయచేసి మీరు వెలివేయాలనేది నా విజ్ఞప్తి అండి. అన్వేష్ చేస్తున్నటువంటి పోరాటానికి నిజంగా నా మద్దతు తెలియచేసుకుంటున్నాను. నా వంతు సహాయ సహకారాలుగా నేను ప్రతిరోజు కూడా సోషల్ మీడియాలో ఈ యొక్క ఆన్లైన్ గేమింగ్ బెట్టింగ్ యాప్స్ మీద తరువుగా వీడియోస్ చేయడం జరుగుతుంది. సరే, నాకున్నటువంటి రీచ్ తక్కువైనా కూడా కనీసం నా వల్ల 10 మంది తెలుసుకున్నా కూడా నాకు అది సంతృప్తినిస్తుంది. కాబట్టి ఈ ఆన్లైన్ గేమింగ్ బెట్టింగ్ యాప్స్ మీద విస్తృతంగా నేను పోరాటం చేయడం జరుగుతుందండి. ప్రతి యువత ముఖ్యంగా తెలుసుకోవాల్సినటువంటి విషయంలో ఈ యొక్క ఆన్లైన్ బెట్టింగ్ యాప్స్ మోజులో పడి దయచేసి మీ ప్రాణాల మీద తీసుకురావద్దు. ఎందుకంటే ఇందులో వన్స్ ఎంటర్ అయితే మీ జీవితాలు కోల్పోతారు. ప్రతి ఒక్క యువత ముఖ్యంగా తెలుసుకోవాలి. ఎందుకంటే ఇది చాలా ప్రమాదకరమైనటువంటి క్రీడ. ఎందుకంటే ఇందులో మీ ప్రాణాలు కోల్పోతారు, డబ్బులు కోల్పోతారు, మీ సమాజంలో మీకున్నటువంటి స్థాయిని కోల్పోతారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ఆన్లైన్ గేమింగ్ బెట్టింగ్ యాప్స్ మీద అప్రమత్తతో ఉండి మనం 10 మందికి వీలైతే 10 మందికి మీరు అవేర్నెస్ కల్పించాల్సిందిగా నా విజ్ఞప్తి అండి. అందరికీ నమస్కారం.